నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద వైయస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలను జెడ్పీటీసీ సభ్యులు బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి బస్టాండ్ సెంటర్ చేరుకుని అక్కడున్న వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీజీఆర్ హాస్పిటల్ ప్రాంగణంలో రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన కార్యక్రమంలో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డితో పాటు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈ రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
సార్ చూడండి సరే.
రండి సార్.
సరే సరే అన్న ఒక్కసారి నిలబడండి. అందరూ అందరూ సార్ చూడండి సార్. సార్.
ఏం పెట్టినా మాకు రెండు బాటిల్ తీయాల.
హాస్పిటల్ లాగా.
నిజంగా దుర్దినం. రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆయన ఆయన ఆశయాలకు, ఆయన ఆరోగ్యశ్రీకి అనుగుణంగా ఈరోజు మనం కలువాయిలో మెడికల్ క్యాంపు, అన్నదాన కార్యక్రమం, రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసే కార్యక్రమం అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈరోజు మీరే చూస్తున్నారు, ఆయన కార్యక్రమం అంటే మండలంలో ఎంత విశేష స్పందన ఉందో. బ్లడ్ ఇచ్చేదానికి కూడా చాలామంది ముందుకు వస్తున్నారు. రక్తదానం వల్ల ఎవరికైనా ఉపయోగం కలుగుతుందనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి చేసిన మంచి పనులకు అనుగుణంగా ఆయన ఆయన ఆశయాల్ని కొనసాగించే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఒక మరుపురాని వ్యక్తి. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, చేసే సాహసం కూడా చేయలేదు. అటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోయిన రోజుని ఈరోజు మనం ఈ విధంగా రక్తదానం చేసి ఎవరికైనా పది మందికి రక్తం ఉపయోగపడితే మంచిది కదా అనే ఉద్దేశంతో ఈరోజు కలువాయి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతూ ఉంది. మనం అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తనయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా నాయకులుగా ఉన్నందుకు గర్వపడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేసింది అనేది ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా శాచురేషన్ తీసుకుపోయిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి కార్యక్రమం కూడా అర్హత ఉందా లేదా రెండే, కానీ దీంట్లో పలానోళ్ళకి ఇవ్వాలా పలానోళ్ళకి ఇవ్వకూడదా అనే అనే విధంగా ప్రవర్తించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ మేము కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి, రాజశేఖర రెడ్డి ఆశయాలకి అనుగుణంగా పనిచేసి కలువాయి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తాం బలోపేతం చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా కలువాయి మండలంలో రాజశేఖర రెడ్డి బొమ్మకు విగ్రహానికి పూలమాల చేసి ఇక్కడ బ్లడ్ క్యాంప్ పెట్టిన మన కలువాయి మండల జడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీపీ లక్ష్మీదేవి గారికి, వైస్ ఎంపీపీ పెంచల్ పెంచల నర్సారెడ్డి గారికి, సర్పంచ్ గారికి, ఇక్కడికి వచ్చిన మొత్తం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, విలేకరులకు కూడా. ముందుగా ఈరోజు మనము రాజశేఖర రెడ్డి వర్ధంతి జరుపుకోవటం అనేది చాలా, కానీ మనం ఇట్లాంటి వర్ధంతులు జరుపుకోకూడదు అనుకునే ఉన్నాము. పాపము సడన్గా డెత్ అయినాడు ఆయన. ఆ లోటు మనకు ఇప్పుడు కూడా స్టేట్ కోలుకోలేని పరిస్థితుల్లో ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు నిరుద్యోగ వృత్తి అనేది చాలా ఎక్కువగా ఉన్నది. అప్పట్లో ఈ పిల్లకాయలు ఎవరైనా ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ చదవాలన్నా కూడా మొత్తం ఎవరైనా ఫీజు కట్టాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఉండేది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి పెట్టిన తర్వాత మొత్తం త్రూ అవుట్ స్టేట్లో ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అయినారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ చిరస్థాయిగా నిలబడిపోయే పనులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు కూడా ప్రతి గుండెల్లో మెదులుకోవాల్సిన విషయం, చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఉండుంటే రాష్ట్రం ఇటు అతోగం ఉండే కాదు. కానీ ఈరోజు ప్రజలు ఎంత డెవలప్ అయినారంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వస్తానే చాలా ప్రజలు చాలా ఆందోళనకరంగా జరిగిన తర్వాత చాలా ఆందోళనకరం పడిపోయినారు. కొన్ని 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 కొంతమంది అయితే పాపం ఆ సడన్గా హార్ట్ స్ట్రోక్లు కూడా వచ్చినాయి ఈ వార్త విన్న తర్వాత. ఇది మనం మరుపులేని విషయం, చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు కనీసం ఇంతకుముందు పాత రోజుల్లో మనకు సోమ పొదలకూరులో కానీ కలువాయిలో కానీ ఊరిపడినది. ఈరోజు ఆ సోమశిల డ్యామ్ డెబ్బై టీఎంసీలు నీళ్లు సో రాజశేఖర రెడ్డి పుణ్యమాన్ని నిలవడం వలన ఇక్కడ ఇక్కడి నుంచి స్టార్టింగ్ ఎక్కడా కూడా మెట్ట పొలం అనేది కూడా కనీసం ఎకరా కూడా బీడు లేకుండా నీ నీటి వసతి ఏర్పాటు చేసిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని మనం ఘనంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెయిన్ ఈ నీటి నీటి తెలుగు గంగ కాలువ అయితేనేమి మొత్తం నీటి నీటికి ఎంత వసతి ఏర్పాటు చేసినాడంటే అంత అంత వసతి ఏర్పాటు చేసినాడు మన వారి రాజశేఖర రెడ్డి గారు. అసలు సస్యశ్యామలంగా రైతులు కూడా చాలా అభివృద్ధి, పేద ప్రజలైతేనేమి మొత్తం ఆరోగ్యశ్రీ కింద కానీ మొత్తం ఉపయోగించుకొని బాగా గుర్తింపు వచ్చే వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని గర్వంగా చెప్పుకుంటున్నాం.